Welcome to Brunda Engineering Academy. ఈ వీడియో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వబోయేటువంటి స్టూడెంట్స్కి, at the same time polytechnic join అయ్యి చదువుతూ ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, థర్డ్ ఇయర్ కానీ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది. మెయిన్ డిస్కస్ చేసేటువంటి పాయింట్ ఏంటంటే మూడే మూడు పాయింట్స్. పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అంటే ఏ సబ్జెక్ట్స్లో బేసిక్ తెలియాలి, నెక్స్ట్ పాలిటెక్నిక్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్య చదవాలి అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, పాలిటెక్నిక్ తర్వాత మంచి జాబ్ రావాలి అంటే ఎలాంటి స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవాలి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక పూర్తి అవగాహన రావటం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please subscribe Brunda Engineering Academy. Now coming to the video, first point, polytechnic join అవ్వాలి అంటే ఏ సబ్జెక్ట్స్లో బేసిక్స్ తెలియాలి. అంటే మీరు 10th class వరకు చదివినటువంటి సబ్జెక్ట్స్ వేరు, ఇక్కడ నుంచి చదవబోయేటువంటి సబ్జెక్ట్స్ వేరు. అంటే మొత్తం కూడా మీరు ఏదైతే బ్రాంచ్ తీసుకుంటున్నారో ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఏ బ్రాంచ్ అయినా కానీ కామన్గా బేసిక్గా మీకు తెలియాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అంటే ముందు మ్యాథమెటిక్స్. ఈ మ్యాథ్స్ అనేది పూర్తి అవగాహన అనే కంటే బేసిక్స్ తెలుసుకోండి. అంటే ఇప్పుడు వరకు మీకు బాగా హైయర్ మ్యాథ్స్ వచ్చినా రాపోయినా కానీ బేసిక్స్ అంటే trigonometry relations, next geometry relations, జామెట్రీకి సంబంధించినటువంటి ఫార్ములాస్, మినిమం ఫండమెంటల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫండమెంటల్స్ నేర్చుకోండి. ఫండమెంటల్స్ వస్తేనే నెక్స్ట్ స్టెప్ మనం ఏదైనా చేయగలుగుతాం. అలా అని చెప్పి ఎక్కువ మ్యాథ్స్ అనేది ఉండదు పాలిటెక్నిక్లో. ఇంటర్మీడియట్తో కంపేర్ చేసుకుంటే మ్యాథమెటిక్స్ పార్ట్ అనేది పాలిటెక్నిక్లో తక్కువగా ఉంటుంది. మ్యాథమెటిక్స్ బేసిక్స్ తెలియాలి, తర్వాత మీ యొక్క ఫిజిక్స్ తెలియాలి. Okay, physics, next at the same time chemistry. ఇక్కడ మీకు ఈ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, మ్యాథ్స్ ఈ యొక్క ఫిజిక్స్ కెమిస్ట్రీ కంటే టాప్ ప్రయారిటీ మ్యాథమెటిక్స్ బేసిక్స్ తెలియాలి. తర్వాత ఇంజనీరింగ్కి బేసిక్ ఏంటి అంటే ఫిజిక్స్ ఏనండి. ఓకే, ఈ ఫిజిక్స్ మీద కూడా పూర్తి అవగాహన అయితే ఉండాలి. సో ఎవరైతే ఇప్పుడు పాలిటెక్నిక్ చేస్తున్నారో లేదా చదువుతున్నారో, జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు మీ యొక్క 10th class వరకు ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ని, ఫిజిక్స్ని కూడా కొంత నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఆల్రెడీ మీ 10th class అయిపోతుంది కాబట్టి ఇప్పుడు దాన్ని రివైజ్ చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది మీకు. సో ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ యొక్క బేసిక్స్ తెలిస్తే చాలు. Basics, fundamentals, minimum knowledge, common సెన్స్తో ఉండేటువంటి నాలెడ్జ్ అనేది నేర్చుకోండి. నెక్స్ట్ దాంతోపాటు ఇంగ్లీష్ అనేది తెలియాలి. ఓకే, ఇంగ్లీషు ఎందుకంటే మీరు 10th class వరకు చాలామంది తెలుగు మీడియంలో చదివచ్చు ఉంటారు, కానీ పాలిటెక్నిక్ మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అయ్యో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది కదా అని చెప్పి మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. మొత్తం కూడా ఒకే ఒక్క టిప్ చెప్తున్నా చూడండి. ఒక్క సబ్జెక్ట్ని, ఈ మ్యాథ్స్ అంటే లాజిక్స్ ఉంటాయి, ఫార్ములాస్ ఉంటాయి, ఓకే. ప్రతి ఒక్క సబ్జెక్ట్ని ఒక స్టోరీ లాగా చదవండి. స్టోరీ అనేది ఏంటి మీకు ఈజీగా గుర్తుంటుంది. సేమ్ అలానే స్టోరీ చదివేటప్పుడు మీరు ఎంత ఇన్వాల్వ్ అయ్యి చదువుతారో సేమ్ అలానే మీ యొక్క టెక్స్ట్ బుక్ను కూడా చదవండి. ఆ ఇంగ్లీష్ అనేది పెద్ద కష్టం కాదు. బేసిక్ మీరు 10th class pass అయి ఉన్నారు కాబట్టి వాటిల్లోనే దాని విధంగానే మీకు ఇంగ్లీష్తో ఈజీగా అర్థమవుతుంది. అంతేగాని ఇంగ్లీష్ అనేది కంగారు పడాల్సిన పని లేదు. అవసరమైతే మీరు మీ ఫోన్లో డిక్షనరీలు ఉన్నాయి, ఇప్పుడు అంతా కూడా అప్డేట్ అయిపోయింది. ప్రతి పదము కూడా ఈజీగా డిక్షనరీలో సెర్చ్ చేసుకుని దాని యొక్క మీనింగ్ అనేది తెలుసుకోవచ్చు. దాని గురించి ఎవరు రావాల్సిన పని లేదు. సో ఈ 4 సబ్జెక్ట్స్ బేసిక్స్ నేర్చుకోండి. నెక్స్ట్ చదువుతున్న వాళ్ళు, పాలిటెక్నిక్ చదువుతున్న వాళ్ళు కూడా ఓన్లీ ఈ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలోనే మీకు 100 మార్క్స్ ఈ సెట్లో ఉంటుందన్నమాట. 100 మార్క్స్ ఈ సెట్లో ఉంటుంది కాబట్టి వీటి యొక్క బేసిక్స్ అనేది కంపల్సరీగా తెలియాలి. అది ఒకటి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి పాలిటెక్నిక్ తర్వాత ఉన్నత విద్య అభ్యసించాలి అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి? మెయిన్ ఉన్నత విద్య అంటే ఏంటి? ఇక్కడ పాలిటెక్నిక్ తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు చేయాల్సింది బీటెక్ జాయిన్ అవుతారు. సో బీటెక్ జాయిన్ అవ్వాలి అంటే మీరు ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ ఒకటి రాస్తారు. పాలిటెక్నిక్ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తారు. ఈ ఈసెట్ అనేది 200 మార్క్స్కి ఉంటుందన్నమాట. 200 మార్క్స్లో 100 మార్క్స్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఉంటుంది. రిమైనింగ్ 100 మార్క్స్ మీ యొక్క బ్రాంచ్ సబ్జెక్ట్ ఉంటుంది. బ్రాంచ్ ఇప్పుడు మీరు పాలిసెట్ ఎలా అయితే రాశారో అప్పుడే ఈ సెట్ అనేది ఉంటుంది. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి అన్నమాట. సో 200 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 200 క్వశ్చన్స్కి కూడా 200 మార్క్స్. దీన్ని బేస్ చేసుకుని మీకు ర్యాంక్ ఇస్తారు. సో ఇక్కడ ఏంటి, ఇప్పుడు కూడా ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీయే మీ యొక్క ర్యాంక్ని డిసైడ్ చేస్తుంది. బ్రాంచ్లో అన్ని సబ్జెక్ట్స్ కలిపి 100 మార్క్స్ ఉంటాయి. మేజర్గా ఒక 10 సబ్జెక్ట్స్ ఉంటాయి బ్రాంచ్లో ఈ సెట్లో అడిగేది. ఆ 10 సబ్జెక్ట్స్ మీద కూడా 100 మార్క్స్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఇయర్ నుండే మీరు ఈ ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, కాన్సెప్ట్ అనేది నేర్చుకుని ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. Next at the same time branch సబ్జెక్ట్లో కూడా సపోజ్ మెకానికల్ వాళ్ళకి ఇంజనీరింగ్ మెకానిక్స్ అయింది. ఆ ఇంజనీరింగ్ మెకానిక్స్లో ఉన్నటువంటి యొక్క ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఏంటి అనేది మీరు ప్యారలల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా ఫస్ట్ ఇయర్ నుండే మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయితే ఈ సెట్ కూడా మీకు స్టేట్ 100 లోపు ర్యాంక్ అనేది వస్తుంది. స్టేట్ 100 లోపు ర్యాంక్ వస్తుంది ఫస్ట్ ఇయర్ లోపే ప్రిపేర్ అయితే, ఫస్ట్ ఇయర్ నుండే ప్రిపేర్ అయితే, first year to third year వరకు కూడా మీరు ఈ సెట్ కాన్సన్ట్రేషన్. ఇంకొక విషయం చెప్తా ఏంటంటే, ఈ సెట్ అనేది మీరు ప్రిపేర్ అయితే ఇదే ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్ అయినా కానీ అదే క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే ఆర్ఆర్బిలో కావచ్చు, లేదంటే రిమైనింగ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో కావచ్చు, మొత్తం అన్ని కూడా ఏదన్నా కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలి అన్నా కూడా ఆబ్జెక్టివ్ క్వశ్చన్సే ఎగ్జామ్ పెడతారు. కాబట్టి ఇవి మీకు హార్ట్ లాగా యూజ్ అవుతుంది. సో ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయితే హైయర్ ఎడ్యుకేషన్కి ఉపయోగపడుతుంది, అట్ the same time జాబ్కి కూడా ఉపయోగపడుతుంది. ఓకే, అదే మీ స్టేట్ 100 లోపు ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు సీట్ ఎక్కడ వస్తుంది అంటే యూనివర్సిటీస్లో వస్తుంది. JNTU Kakinada, JNTU Anantapur, okay, so Nagarjuna university, అలాంటి యూనివర్సిటీస్లో మీకు బీటెక్ చదివేటువంటి సీట్ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి మీకు పాలిటెక్నిక్ తర్వాత ఇమీడియట్గా జాబ్ వచ్చేసేయాలి అంటే ఎలాంటి స్కిల్ డెవలప్ చేసుకోవాలి? అసలు పాలిటెక్నిక్ పెట్టినటువంటి ఉద్దేశం ఏంటి అంటే మీకు స్కిల్ అంటే ఏంటంటే సపోజ్ ఒక ఆబ్జెక్ట్ని తయారు చేయాలి ఇండస్ట్రీలో సూపర్వైజర్గా కానీ, అంటే పాలిటెక్నిక్ అయిన వెంటనే ఇమీడియట్గా జాబ్ రావాలి అంటే మీకు స్పెషల్ స్కిల్స్ అంటే ల్యాబ్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. ఒకే ఒక గుర్తు పెట్టుకోండి, ల్యాబ్ అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగితే ప్రతి సంవత్సరము కూడా పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్లో 5 ల్యాబ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో 6 ల్యాబ్స్ ఉంటాయి, థర్డ్ ఇయర్లో 4 ల్యాబ్స్ ఉంటాయి. ఇలా ల్యాబ్స్ అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుని ఒక మంచి ప్రాజెక్ట్ వర్క్ కనుక చేసినట్లయితే, మీ యొక్క స్కిల్ టాలెంట్ని యూజ్ చేసుకుని ప్రాజెక్ట్ వర్క్ చేయాలి. At the same time 6 months పాటు మంచి కంపెనీలో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని ఉంటుంది. ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది కనుక చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా ఈ యొక్క డిప్లొమా అయిపోయిన వెంటనే కూడా మంచి కంపెనీలో జాబ్ వచ్చేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ బ్రాంచ్ అయినా చదవండి. ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఏమంటారంటే చదివినా జాబులు రావు అని అంటారు. చదివితే ఎందుకు జాబులు రావు? ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ వరకు కూడా మీరు పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఏ రోజు చెప్పినది ఆ రోజు క్లారిటీతో చదువుకుంటే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ఓకే, అలా కాకుండా లాస్ట్ రోజు ఎగ్జామ్ రోజు కనుక మీరు ప్రిపేర్ అయ్యి లాస్ట్ రోజు చదివే లెక్క అయితే కనుక ఏమీ చేయలేము. సో ఇక్కడ స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలి. ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే పాలిటెక్నిక్లో జాబ్ ఈజీగా వస్తుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకపోతే పాలిటెక్నిక్లో జాబ్ అనేది రావటం కష్టం. బీటెక్ చేయాల్సిందే. ఓకే, సో ఇవి పాయింట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీరు రిమైనింగ్ వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching Brunda Engineering Academy.